నేను దప్పిగొనుచున్నాను, క్రీస్తు త్యాగంలోని దాహం. యేసు క్రీస్తు శిలువపై పలికిన ప్రతి మాట ఒక లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ఆయన పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను, Yohanu 19:28, ఆయన మానవత్వం, వేదన మరియు ప్రవచన నెరవేర్పును తెలియజేస్తుంది. ఈ మాటలను మనం భక్తితో, గౌరవంతో విశ్లేషిద్దాం. యేసు దేవుని కుమారుడైనప్పటికీ ఆయన మనలాగే శరీరంతో ఈ లోకానికి వచ్చాడు. శిలువపై ఆయన అనుభవించిన శారీరక వేదనను ఈ మాట తెలియజేస్తుంది. ఆయన దప్పికగొనడం ద్వారా మనలాంటి సాధారణ మానవుడే అని నిరూపించాడు. నేను దప్పిగొనుచున్నాను అని యేసు పలకడం ద్వారా కీర్తన 69:21లోని ప్రవచనాన్ని నెరవేర్చాడు. నాకు దాహమైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని కీర్తనలో ఉంది. యేసు ప్రతిదీ లేఖనాల ప్రకారమే జరుగుతుందని తెలియజేశాడు. యేసు కేవలం శారీరకంగానే కాదు, ఆత్మీయంగా కూడా దాహంతో ఉన్నాడు. మానవుల పాపాలను భరించడం, తండ్రి నుండి వేరు చేయబడటం ఆయన ఆత్మను కలచివేసింది. ఆయన మన రక్షణ కోసం ఎంతటి వేదన అనుభవించాడో మనం గ్రహించాలి. యేసు మనకోసం ఇంతటి త్యాగం చేశాడు. మనం ఆయన ప్రేమను, త్యాగాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఆయన బోధనలను అనుసరిస్తూ ఆయన మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. మన జీవితాలను ఆయనకు అంకితం చేయాలి. యేసు క్రీస్తు శిలువపై పలికిన ఈ మాటలను ధ్యానిస్తూ ఆయన ప్రేమను, త్యాగాన్ని గుర్తుచేసుకుందాం. ఈరోజే మీ జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేయండి. బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి మరియు ఇతరులకు సహాయం చేయండి. క్రీస్తు మార్గంలో నడుస్తూ ఆయన ప్రేమను పంచుకుందాం.